అందంగా ఉండడం ఎలా మేడం? ఎలా అందంగా ఉండాలి? ఫ్రెష్గా ఎప్పుడు ఎలా ఉండాలి? ఏజ్ కనిపించకుండా ఎలా ఉండాలి మేడం? కొంచెం టిప్స్ ఏమైనా షేర్ చేస్తారా అని చాలామంది అడిగారు. సో దానికోసమే ఈ వీడియోని చేస్తున్నాను. నా ఉద్దేశంలో అందంగా ఉండడం అనేది అంత ఇంపార్టెంట్ కాదు. ఇంటర్నల్గా అందంగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మా అందరికీ తెలుసు మేడం, కానీ ఎక్స్టర్నల్గా కూడా మేము బాగుండాలి అని అడిగితే number one most important thing, rose వాటర్తో ఎప్పుడు ఫేస్ వాష్ని చేసుకోండి. అంటే రోజ్ వాటర్ అంటే అగైన్ మార్కెట్లో దొరికే ప్రోడక్ట్స్తో కాకుండా ఇంట్లో మీరే రోజ్ పెటల్స్తో రోజ్ వాటర్ని ప్రిపేర్ చేసుకుని దాంతో రిపీటెడ్గా ఫేస్ వాష్ని చేయడం వల్ల ఫేస్ ఎప్పుడూ కూడా గ్లోయిగా, షైనీగా కనిపిస్తుంది. Number two most important thing, చాలామందికి అలోవెరా రాసుకోవడం వల్ల రింకిల్స్ అనేవి పోతున్నాయి అని చెప్పి కమెంట్ చేశారు. ఎస్, అది నిజమే అండి. కానీ మీరు ప్యూర్ అలోవెరా జెల్ని మన ఫేస్కి అప్లై చేయడం వల్ల రింకిల్స్ అనేవి పోగొట్టుకోవచ్చు. Number three important thing, fruits and vegetables ఇంటర్నల్గానే తీసుకోవాలి. ఎక్స్టర్నల్గా కుకుంబర్ స్లైసెస్ని కళ్ళ మీద పెట్టుకోవడం వల్ల కూడా బాడీకి కూలింగ్ అనిపిస్తుంది, ఇంకా ఫేస్ కూడా బాగుంటుంది. Fourth important tip, lemon plus turmeric ఈ రెండు కలిపి మీకు ఎక్కడైతే పిగ్మెంటేషన్ మార్క్స్ లాగా కనిపిస్తూ ఉన్నాయో వాటి చోట అప్లై చేసి చూడండి. ఈజీగా ట్యాన్ని కూడా పోగొట్టుకోవచ్చు. చాలామందికి మెడ భాగంలో కూడా ఎక్కువగా ట్యాన్ అనేది ఉంటుంది. సో ఇది అప్లై చేయడం వల్ల ట్యాన్ని ఈజీగా తగ్గించేసుకోవచ్చు. ఫిఫ్త్ ఇంపార్టెంట్ టిప్, ఎప్పుడు కూడా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఫ్రెష్గా వాటర్తో, ఫ్రెష్ వాటర్తో ఏ రకమైన ఫేస్ వాష్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఫ్రెష్ వాటర్ను ఫేస్కి అప్లై చేయడం వల్ల, ఫేస్ని కడుక్కోవడం వల్ల ఫ్రెష్గా అందంగా కనిపిస్తాం. Thank you for watching. Please share.